ఓం బ్రహ్మాయ విష్ణురూపాయ శివతేజస్వరూపిణే జీవకారుణ్యహితాయ ప్రేమదేవాయ తే నమః. ఓం సత్యధర్మస్వరూపాయ పాపపంగనివారిణే అహింసాధర్మవక్త్రాయ ప్రేమదేవాయ తే నమః. ఓం కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. ఓం సర్వదేవస్వరూపాయ సర్వమంగళమూర్తయే అఖండ బ్రహ్మనిష్టాయ ప్రేమదేవాయ తే నమః. Brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswamula వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. మాఘ పురాణము 2వ అధ్యాయము. దిలీప మహారాజు వేటకు వెళ్ళుట. దిలీప మహారాజు అనేక యజ్ఞయాగాదులు అనర్చిన పుణ్యాత్ముడు. ప్రజలందరినీ తన కన్నబిడ్డల వలె చూసుకొనివాడు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పాలించాడు. ప్రజలందరి చేత మిక్కిలి శ్లాఘనీయంగా పాలించటం వలన అతని కీర్తి దశ దిశలా వ్యాప్తి చెందింది. నిత్యము ప్రజాక్షేమమే అతని పరమావధిగా జీవించాడు. ఒకనాడ దిలీప భూపతికి వేటకోసం అడవికి పోవాలనే కోరిక కలిగింది. మహారాజు తలుచుకొంటే కానిదేముంటుంది? అందున మహారాజులు ఎట్టి కోరికైనా ఇట్టే తీర్చుకొనగలరు. అట్లే దిలీప మహారాజు రాజసభలో తన కోరికను వెళ్ళబుచ్చాడు. ఇంకేముంది, రాజు తలుచుకోవటం కాకపోవటమున మంది మార్బలం తయారయ్యారు. వేటకు కావలసిన సమస్తము సమకూర్చబడ్డాయి. కావలసిన వస్తువులన్నీ సిద్ధం చేశారు. ఒక సుముహూర్తము నాడు దిలీప మహారాజు వేట దుస్తులు ధరించి సైన్య సమేతుడై వేట కోసం అడవులకు బయలుదేరాడు. దిలీప మహారాజు వేట కోసమై ఎంచుకున్న అడవి మిక్కిలి క్రూర జంతువులమయమైనది మరియు భయంకరమైనది. దట్టమైన ఆ అరణ్యం నుండి క్రూర జంతువులు సమీప గ్రామములపై పడి పశువులను మనుష్యులను చంపి నానా బీభత్స భయోత్పాతములను సృష్టించసాగాయి.
కనుకనే దిలీప మహారాజు వేటకు వెళ్ళాలని నిశ్చయించుకొన్నాడు. అడవి సమీపమందున్న గ్రామాలకు క్రూర జంతువుల బెడద తప్పించాలనుకున్నాడు. ఆ గ్రామ ప్రజల ముఖాలలో సుఖ సంతోషాలు, ఆనందాలు వెల్లివిరుస్తుంటే చూసి ముచ్చట పడదామనుకున్నాడు. దాని పర్యవసానమే ఈ వేట. అరణ్యంలోనికి ప్రవేశించిన దిలీప మహారాజు క్రూరమృగములకు కనబడకుండా చెట్ల చాటున, పొదల మాటున రహస్యంగా పొంచి ఉండి కనిపించిన క్రూరమృగములనన్నింటినీ చంపసాగాడు. అతని పరివారము కూడా అదే పనిలో నిమగ్నమయ్యారు. ఆ విధముగా వారా అడవియందు కొన్ని దినములుండి లెక్కలేనన్ని క్రూరమృగములను వధించారు. దిలీపుడు ఒకనాడొక మృగముపై బాణము వేయగా అది తప్పించుకొని పారిపోయింది. దిలీపుడు పట్టు విడవక దానిని వెంబడిస్తూ పరిగెత్తసాగాడు. ముందు మృగము, దాని వెనుక దిలీపుడు, దిలీపుని వెంట అతని పరివారమంతా పరుగిడసాగింది. పారిపోయిన మృగము పరుగు పరుగు నొక దట్టమైన కీకారణ్యమున ప్రవేశించింది. పరుగెత్తిన దిలీపుడు అలసిపోయాడు. దాహం కోసం చుట్టూరా చూశాడు. పరివారమంతా నీటి కోసం వెతుకులాట ప్రారంభించారు. వెతకగా వెతకగా వారికి సమీపమందొక సరస్సు కనిపించింది. బతుకు జీవుడా అంటూ దిలీపుడు అతని పరివారమంతా కడుపు నిండా నీరు త్రాగి దాహం తీర్చుకున్నారు. వేట నుండి తిరిగి వస్తున్న దిలీప మహారాజుకు మార్గమధ్యమంలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. సద్బ్రాహ్మణుడైన ఆ వృద్ధ బ్రాహ్మణుడు మిక్కిలి బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్నాడు. అతడు సర్వజ్ఞానిలా ప్రకాశిస్తున్నాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుని ముఖ వచ్చస్సునందలి బ్రహ్మతేజస్సుకు ఎవరైనా ఆకర్షితులు కావలసిందే. ఆ వృద్ధుడంతటి ముఖారవిందంతో అలరారుతున్నాడు. అతని ముఖం చూడగానే ఎవరికైనా చెయ్యెత్తి నమస్కరించాలనే భావన పుడుతుంది. దిలీప మహారాజు కూడా అతని ముఖవర్చస్సుకు, బ్రహ్మతేజస్సుకు ముగ్ధుడై ముకుళిత హస్తములతో నమస్కరించి, ఓ వృద్ధ బ్రాహ్మణ పండితోత్తమ, మీ దర్శన భాగ్యంచే నా జన్మ ధన్యమైంది. నేనీ రాజ్యానికి అధిపతిని, నన్ను దిలీప చక్రవర్తి అంటారు. నన్ను ఆశీర్వదించండి స్వామి అంటూ ఆ వృద్ధ బ్రాహ్మణుని కోరాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు దిలీప మహారాజును ఎగాదిగా చూసి ఆపాదమస్తకము పరిశీలించి ఈతడు మంచివాని వలె నున్నాడనుకొని ఏదైనా సహకారము అందించనెంచి, మహారాజా, సరస్సులోనున్న నీటిని త్రాగి నీ దాహం తీర్చుకొని వెళ్ళిపోచున్నావే కాని ఇది మాఘమాసమని సరస్సులో స్నానం చేయాలని తెలియదా? నీకు మాఘమాస మాహాత్మ్యము గురించి ఎవరూ చెప్పలేదా? మాఘమాస స్నానం అత్యంత పుణ్యదాయకమని తెలియదా అని ప్రశ్నించాడు.
విప్రోత్తమ, నిజంగా నాకు మాఘమాసం గురించి తెలియదు స్వామి. నేను మృగయా వినోదినై అడవికి వచ్చి చాలా కాలమైంది. అడవిలో ఉండిపోవుట వలన నాకీ విషయము తెలియదు. అయినను నేను రాజ్యములో నున్నచో నా గురువుల ద్వారా తెలుసుకొందును గాని ఇక్కడ నాకెవ్వరు విశదపరుస్తారు స్వామి? రాజప్రసాదములో నున్నచో పురోహితులు చెప్పి ఉండెడివారు. కానీ నాకా అవకాశము లేదే. కావున మీరే నా యందు దయతలచి శ్రమయనుకోక ఆ మాఘమాస మహాత్మ్యమును ఎరిగించవలసిందని ప్రార్థించుచున్నానన్నాడు. అట్లయినచో రాజా, ముందుగా సరస్సులో స్నానమాచరించి శుచి అయి పవిత్రుడవు కమ్ము. పిమ్మట మాఘమాస మహాత్మ్యము తెలుసుకొను విధమును విన్నవించెదను అన్నాడా వృద్ధ బ్రాహ్మణుడు. అంతటా రాజు సరస్సులో స్నానమాచరించి శుచి అయి వృద్ధ విప్రుని కడకు వచ్చాడు. వృద్ధ బ్రాహ్మణుడు దిలీప చక్రవర్తిని దీవించి, రాజా, ఇక్ష్వాకు వంశకుల గురువైన వశిష్ఠ మహర్షుల వారు తరచూ నీ వద్దకు వచ్చుచుందురు గదా. ఆయన కడు తపోశక్తి సంపన్నుడు, సకల శాస్త్రములు తెలిసిన దిట్ట, సర్వజ్ఞాని. ఆయన నాకంటే విపులంగాను వినసొంపుగాను మాఘమాస విశిష్టతను గురించి వివరించగలడు. నేనా వృద్ధుడనైతిని, జవసత్వములు ఉడిగిపోయినవి. ఆయన చెప్పినంత గొప్పగా నేను చెప్పలేను. కావున ఆ వశిష్ఠ మహర్షుల ద్వారా మాఘమాస మహాత్మ్యమును తెలుసుకొనుము. నేనింకను బహుదూరము పోవలెను, పోయి వచ్చెదనని ఆ వృద్ధ బ్రాహ్మణుడు వెడలిపోయెను. దిలీప చక్రవర్తి మనసంతా మాఘమాస మహాత్మ్యమును తెలుసుకోవాలనే జిజ్ఞాసతో నిండిపోగా శీఘ్రమే తన పరివార సమేతంగా నగరానికి తిరుగు ప్రయాణం కట్టాడు. వృద్ధ బ్రాహ్మణుని మాటలు పదే పదే జ్ఞాపకం రావటంతో నిద్రపట్టక ఎట్లాగో ఆ రాత్రి గడిపాడు. మరునాడు ఉదయాన్నే లేచి కాలకృత్యాదులను స్నానాది కార్యక్రమములు ముగించుకొని శుచియై మంచి ధవల వస్త్రములను ధరించి సకలాభరణములను ధరించి తన మంత్రి సామంతులతో కలిసి వశిష్ఠుల వారి ఆశ్రమానికి బయలుదేరాడు. సూర్యవంశ కుల గురువైన వశిష్ఠుల వారి వద్దకు చేరాడు. ఆ సమయమందు వశిష్ఠుల వారు నిత్య తపస్సమాధిలోనున్నారు. వారి శిష్యులు రాగయుక్తంగా వేద పఠనం గావించుచున్నారు. ఆ దృశ్యమును చూచిన దిలీపుడు వారికి తపోభంగము కలుగరాదని తలంచి కొంత తడవు వేచియుండసాగాడు. గురుతుల్యులైన వశిష్ఠ మహర్షుల వారిపై దిలీప మహారాజుకు అమిత గురుభక్తిని కలిగి ఉండెను. కొంతసేపటికి వశిష్ఠుల వారు తమ తపస్సు నుండి లేచి అక్కడే వేచియున్న దిలీప మహారాజును గాంచి, మహారాజా, ఎంతసేపయింది వచ్చి? నీ రాజ్యమునందరూ కుశలమే గదా? పరిపాలన సుభిక్షంగా జరుగుతున్నదా అని అడిగాడు. మహారాజును ఉచితాసనముపై ఉచితాసనముపై కూర్చుండ నియోగించి, రాజా, నీ రాకకు కారణమేమిటో తెలుసుకోవచ్చునా అని అడిగాడు. వశిష్ఠ maharshi, మీరు మాకు గురుతుల్యులు. మీ ద్వారా నేను అనేక పుణ్యకథలను విన్నాను. లెక్కలేనన్ని శుభకార్యములు నాచే చేయించినారు. రామాయణ, భారత, భాగవతాది ఇతిహాసములనన్నింటినో తెలియపర్చిన మహానుభావులు. కానీ నాకు మాఘమాస మహాత్మ్యమును గాని దాని విధి విధానాలు, ధర్మములు నేనింతవరకు మీ నుండి వినియుండలేదు. కావున మీరు నాయందు దయతలచి మాఘమాస మహాత్మ్యము, ఆ మాసములో చేయదగు విధి విధానాలను, ధర్మములను, మాఘమాస విశిష్టతలను వివరింపమని వేడుకుంటున్నాను అన్నాడు మహారాజు. దిలీప చక్రవర్తి, నీ కోరిక కడు సమంజసముగా ఉన్నది. మాఘమాస మహాత్మ్యమును ప్రతి వారును తెలుసుకోవలసిందే. ఎల్లరూను మాఘమాస మహాత్మ్యమును తెలుసుకొని తరించవలసిందే. అయితే నాకు తెలిసినంతవరకు మాఘమాస మహాత్మ్యమును తెలిపెదను. నిజానికి దీని మహాత్మ్యమును తెలుసుకొనుట ఎవ్వరి తరం కాదు. ఈ మాఘమాస నదీ స్నానము అత్యంత ఫలదాయకము. ఈ మాసములో నదీ స్నానము చేయుట వల్ల లభించు పుణ్యఫలమును మరే యజ్ఞయాగాదులు క్రతువులు చేసినను లభించదు. ఈ మాసమునందు మనుష్యులు చేయు నదీ స్నానం వలన అత్యంత పుణ్యాత్ములగుతున్నారు. ఈ మాఘమాసముక ప్రత్యేకతను సంతరించుకున్నది. ఒక్క నదీ స్నానము వలననే మనుజులు కడు పుణ్యాత్ములై పుణ్యలోక ప్రాప్తిని పొందెదరు. ఈ మాఘమాస స్నానము శాశ్వత స్వర్గలోక ప్రాప్తిని ఇచ్చును. అంతియే కాని ఇతర యజ్ఞయాగాదుల వలె తాత్కాలిక ఫలితమును ఇవ్వదు. శాశ్వత స్వర్గలోక ప్రాప్తిని పొందవలెనన్న మాఘమాస నదీ స్నానమొక్కటే తరుణోపాయము. మరే ఇతర పుణ్యకార్యముల వలన ఇది సాధ్యం కాదు.